జై గురుదత్త, శ్రీ గురుదత్త. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగుంటారు. ఎందుకంటే నాకు రోజు అదే అడిగి అలవాటు అయిందని చెప్తాను కదా, అందుకని అడిగాను. సరే, ఈరోజు రోజు మన సిద్ధమంగళ సూత్రం అని చాలాసార్లు చెప్పుకుంటాం. బాపనారాయణ వారు అది పాడారు, అది ఆయన అప్రయత్నంగా పలికారు అని ఇవన్నీ కూడా చాలా వీడియోలో కూడా చెప్పాను. అయితే ఆయన నోటి వెంట విన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటే ఉన్నారు అని ఈరోజు నేను ఆ విషయం మీకు చెప్పబోతున్నాను. మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అండి. అంటే సిద్ధమంగళ స్తోత్రం ఎలాంటి అంటే మానసిక వ్యాధుల్ని, ఎలాంటి వ్యాధుల్ని పోగొడుతుంది అని చెప్పి వీడియో క్లారిటీగా ఇవాళ చెప్పాలని స్వామి ఆజ్ఞతో చెప్తున్నాను. కనుక మీరు ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడాల్సిందేనండి నా కోసం. సరే, ఎవరు ఆ విన్న భాగ్యవంతుడు? బాపనారాయణ వారు వాళ్ళ ఇంట్లో పాడుతూ ఉంటే, అంటే అప్రయత్నంగా పలుకుతూ ఉంటే ఎవరు విన్నారు అంటే నామానందులు అని ఆయన విన్నారట. 17వ అధ్యాయంలో శ్రీపాదవల్లభ చరితామృతంలో 17వ అధ్యాయంలో ఈ నామానందుల వారికి శ్రీపాదవల్లభ స్వామి స్వహస్తాలతో భోజనం పెట్టుట ఇవన్నీ చాలా బాగా మనకు క్లారిటీగా మనకు అధ్యాయంలో చెప్పబడుతుంది అనమాట. అంటే ఆయన యాక్చువల్గా పూర్వపు నామం వేరు, ఆ చండాలం రూపంలో వచ్చి ఆయన ఒక విరక్తి వైరాగ్యం మొత్తం భగవంతుడి కోసం అన్వేషిస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఆయన చండాల రూపంలో వచ్చి, అరే నేను నీకు ఇక్కడ ఉన్నానురా, సద్గురుగా నువ్వు సద్గురుకు ఎవరెవరో వెతుకుతున్నావు, ఆ సద్గురు నేనేరా అని ఒక చండాల రూపంలో సాక్షాత్తు దత్తాత్రేయుడే శ్రీపాద వల్లభ స్వామిగా వచ్చి ఆయనకి నామం పెట్టాడు. అంటే పేరు పెట్టారు, నామం పెట్టారు, అంటే నామానందులు అని పేరు పెట్టడం జరిగింది. ఆయన చెప్పారు, నేను స్వయంగా బాపనారాయణ వెంట విన్న భాగ్యవంతుణ్ణి, ఆయన నోటి వెంట విన్న భాగ్యవంతుణ్ణి అని చెప్పారు. ఎవరికి అంటే సుశీల అనే స్త్రీకి చెప్పారట. ఆ సుశీల ఎవరు అంటే ఆవిడ అత్తమామలతో చాలా బాధలు పడి, భర్తతో బాధపడి, భర్తకి నపుంసకత్వం అన్నమాట. అంటే తెలుసు కదా, ఇటు ఆడ కాకుండా ఇటు మగ కాకుండా అంటారు వాళ్ళు. అయితే అతను రోజు భార్యను హింసిస్తూ ఉంటాడనమాట. ఆ రోజు రెడీ అయితే ఎక్కడికి రెడీ అయినా అంటాడు, రెడీ కాలేదంటే ఎక్కడికి ఇట్లా ఉండవా దీనంగా అంటారు. అట్లా కూర్చుని తప్పు లేసి తప్పు అలా బాధ పెడుతూ ఉంటాడు అనమాట. ఇంకా ఆవిడ ఆఖరికి ఒక కుహనా మాంత్రికుడు ఆ ఊరు వచ్చి ఈవిడ ఇంటి నుంచి పంపించేసేయండి, మీకు చాలా మా శుభం జరుగుతుందని ఎవరో చెప్తారు. అంటే ఈ కుహనా మాంత్రికుడికి ఈవిడ అంటే కొంచెం కామవాంఛ అనమాట. కాబట్టి అది తీర్చుకోవడం కోసం ఈవిడ ఇంట్లో నుంచి పంపించేస్తే అడ్డం ఉండదు కదా అని చెప్పేసి అని ఆ ఇంటికి వాళ్ళు చెప్తే, అవును అత్త మామ అందరూ చేరి పాపం ఆవిడ పంపించేస్తారు.
ఆవిడ దారులు నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ కుహనా మాంత్రికుడు ఆవిడకి ఎదురెళ్ళి ఆవిడను పాపం మా చేయబోతే, మానభంగం చేయబోతే అప్పుడు ఆవిడ ఒక పెద్ద రాయి తీసుకొని ఆ కుహనా మాంత్రికుడి మీద వేయడం, ఆయన చనిపోవడం. అక్కడి నుంచి ఆవిడ ముందుకు నడిచిపోతూ ఉంటే ఇంకా ఎంతోమంది ఎదురవుతారు. రవిదాస్ అని అతను ఎదురవుతాడు. ఆ రామ్మ శ్రీపాదవల్లభ స్వామి దగ్గరికి వెళ్దామంటే నేను రాను, నాకు దత్తుడు నేను నమ్మాను, అయితే ఆ దత్తుడు కూడా శ్రీపాదవల్లభ నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆయన మీద కదా ఉంది. ఇవన్నీ చాలా జరుగుతాయి. అప్పుడు అలా జరుగుతూ పాపం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఒక ఇద్దరు ఏం చేస్తారంటే ఒక ఆవిడ్ని ఒక బ్రాహ్మణులు తరుముకొని వస్తారనమాట. అప్పుడు శంకర భట్టు అని ఆయన ఈ గ్రంథ రచయిత ఆ సుశీల అన్న ఆవిడకి ఎదురవుతారు. ఎదురైన తర్వాత వచ్చేసి ఆవిడ పాపం ఆయన మీద పాదాల మీద పడిపోతుంది. ఏంటమ్మా ఎవరు నువ్వు ఏంటి అని అనగానే అప్పుడు ఆవిడ ఇవన్నీ చెప్పుద్ది అనమాట. ఈ అంటే ఆ తరుముకొచ్చారు వాళ్ళిద్దరూ స్టోరీ ప్లస్ ఈమె కథ గతం అంతా చెప్తానమాట. అప్పుడు చెప్తే అప్పుడు ఆయన శంకర భట్టు సరే రామ్మ అని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్ళి చక్కగా ఆ శ్రీపాద స్వామి లీలలంతా విశేషాలన్నీ చెబుతూ ఉంటాడనమాట. చెప్పిన తర్వాత ఆమె అడుగుతుంది, స్వామి నాకేదైనా ఈ కష్టాలు పోవడానికి, నేను నాకు జీవితం మంచిగా జరగడం ఉండడం కోసమని మీరు నాకు ఏదైనా చెప్తారా అని అంటే అప్పుడు నామానందులు అనేవారు చెప్తాడనమాట. ఎందుకంటే ధర్మబోధ చేస్తూ ఉన్నాడు కదా, స్వామి చెప్పారు నువ్వు ధర్మ ప్రచారం చేసి హాయిగా జీవించు అని శ్రీపాద సేవలో స్వామి చెప్పారు. కాబట్టి ధర్మబోధ చేస్తూ పోతుంటే అప్పుడు వీళ్ళందరూ దారిలో ఇదే కలిశారనమాట. అప్పుడు చెప్తారనమాట, అమ్మ అనఘాష్టమి వ్రతం చేసుకో, దత్తస్వామికి చాలా ఇష్టము కాబట్టి అనఘ వ్రతం చేసుకొని ఆ దత్తానుగ్రహానికి తప్పకుండా నువ్వు పాత్రలు అవుతావు, దత్తస్వామికి అనుగ్రహిస్తారు అని చెప్పి ఏ విధంతో అంటే ఆ యొక్క భర్తను పొందింది ఆవిడ, అంటే నీ భర్తకి ఆ యొక్క నపుంసకత్వం రావడానికి కారణం ఏంటి అని చాలా అద్భుతంగా ఆ మాటలు చెప్పారు. ఎందుకట అంటే అన్యోన్యమైన భార్యాభర్తలను విడదీయడం వల్ల అట్లాంటి జన్మగా జన్మిస్తారని చెప్పేసి, తర్వాత వచ్చి ఇంకా గయ్యాలతనంగా అత్త వీళ్ళంతా ఇంట్లో ఆ కోడళ్ళు ఇట్లా హింస పెట్టి ఇలా గొడవలు గొడవలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ మరు జన్మలు అలాంటి నపుంసకంగా జన్మిస్తారు అని చెప్పేసి అనేసి ఇంక ఇలా చాలా కారణాలు చెప్తారనమాట. అంటే శిశు హత్య అంటే ఒక ఆభాషణ చేయించుకుంటారు కదా, వాళ్ళు చేయించుకున్న మరు జన్మలో మళ్ళీ బిడ్డలు లేకుండా అలాంటి జన్మ తీసుకుంటారని చాలా అద్భుతంగా చెప్పారు. అప్పుడు సరే స్వామి నేను తెలుసో తెలియకో ఇట్లా జరిగింది, ఇప్పుడు దానికి ఏంటంటే ఇప్పుడు దత్తుని పట్టుకోవడం ఒకటేనా మా మార్గం, ఆ దత్తస్వామిని పట్టుకో నీకు దత్తాత్రేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం ఇస్తారు అని చెప్పి అనఘవ్రతం చెప్పి అప్పుడు చెప్తారనమాట. స్వామి ఆ శ్రీపాదవల్లభ స్వామినికి అప్రయత్నంగా ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆయన పలుకుతూ ఉంటే ఆ పలుకులు విన్న భాగ్యవంతుని నేను, అంటే ఆ నోటి వెంట విన్న భాగ్యవంతుని నేను అని చెప్తాడనమాట. అవునా స్వామి అని చెప్పి అప్పుడు ఆ రాత్రి అంతా వెళ్ళు సిద్ధమంగళ స్తోత్రం కథతోనూ ఇవంతా ఆ యొక్క కంప అంటే రాత్రి కూర్చుంది మొదలు తెల్లవారి హారత అయ్యేంత వరకు సిద్ధమంగళ స్తోత్రం చేస్తూనే ఉంటారనమాట నైట్ అంతా.
ఎవరో సుశీల, అలాగా ఇద్దరు బ్రాహ్మణులు, అలాగే శంకరభట్టు, నామానందులు వీరు చేస్తూనే ఉంటారు. ఇంకా తెల్లవారి హారతి అయిన తర్వాత నామానందుల వారు ధ్యానం చేసుకోవడానికి ధ్యానావస్థలో ఉంటారనమాట. ఇంకా శ్రీపాద వల్లభ స్వామి ఒక బండివాని రూపంలో వచ్చి, ఆ బండిలో అంటే బండి ఒక ఎద్దల బండి రూపంలో, అంటే ఎద్దల బండిలో కూర్చొని ఆయన ఆ ఎద్దల బండిలో వచ్చి ఆ యొక్క అక్కడ అన్న ప్రసాదాలు భోజనాలు తీసుకొని అక్కడికి వస్తాడనమాట. వచ్చి సుశీలతో చెప్తాడు, అమ్మ నీ భర్త నీ అత్తమామలు కూడా వేరే బండిలో వస్తున్నారు, నీ భర్తకి అంతా ఇప్పుడు మంచిగా ఉంది, నీ భర్త నిన్ను తీసుకోవడానికి వస్తున్నారు అని చెప్తారు. ఎందుకంటే ఈవిడికి మహాత్ముల యొక్క అనుగ్రహం దొరికేసింది. సిద్ధమంగళ రాత్రంతా చదివేసింది, చాలా అద్భుతంగా చదివేసింది. దాంతో స్వామి శ్రీపాద శ్రీ వల్లభ స్వామి సాక్షాత్తు ఆ బండివాణి రూపంలో వచ్చి ఈ తల్లికి, సుశీల అనే తల్లికి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకా బండివాడు ఆ యొక్క అత్తమామలు ఆ యొక్క భర్త వచ్చి ఈవిని అత్యంత అద్భుతంగా కాపురానికి తీసుకెళ్తారు. అప్పుడు నామానందులు అడుగుతారమ్మా, మీరు ఆ బండివాడు ఎక్కడా అని చెప్పేసి అని అక్కడ అడిగితే బండివాడు అప్పటికి వెళ్ళిపోయింటాడు. అప్పుడు అంటారు, హా చూడు, స్వామి మీకు దర్శనం ఇచ్చారు అని చెప్పేసి మీరు ఎంతో అనుగ్రహంగా ఉన్నవాళ్ళు కాబట్టి మీరు సిద్ధమంగళ సూత్రాన్ని ఇవన్నీ పారాయణ చేసుకోండి, దత్త అనుగ్రహాన్ని పాత్రులు అవ్వండి అని చెప్పేసి అని చాలా అత్యంత అద్భుతంగా నామానందుల వారు చెప్తారనమాట. ఇప్పుడు చూడండి, నపుంసకత్వం పోయింది, ఎట్లా ఇంకా ఆమె జీవితమే పనికి రాదు అని చెప్పేసి అనుకున్న ఆవిడకి కూడా ఎంతో అద్భుతమైన జీవితాన్ని ఇచ్చారు స్వామి శ్రీపాద వల్లభ స్వామి. అంటే ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదివితే ఎలాంటి కష్టాలైనా ఎలాంటి బాధలైనా పోతాయి అనడానికి ఇంతకన్నా మన నిదర్శనం ఏముంది? నిజంగా నపుంసకత్వం పోవడం మాట చెప్పండి, మామూలు మాటలే కదా. అది పోతుందా ఒకసారి జన్మ తీసుకొని వచ్చాక? అటు ఆడ కాకుండా ఇటు మగ కాకుండా జన్మ తీసుకొచ్చాక ఎక్కడికైనా పోతుందా? అది పోదు కదా. కానీ స్వామి అనుగ్రహంతో అలాంటిది కూడా పోయేసి అతను మంచిగా జీవిస్తున్నాడు. ఆ భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా మళ్ళీ ఆ భార్య నుంచి తీసుకెళ్ళాడంటే కేవలం మహాత్ముల యొక్క అనుగ్రహం, హస్త స్పర్శ దర్శన భాగ్యం అండి. కాబట్టి సిద్ధమంగళ స్తోత్రాన్ని అరే నాకేం చేస్తుంది అనుకోవద్దండి. ఎంతో చాలా మందికి అపనమ్మకాలు, స్వామి ఎన్నో సంవత్సరాలు కూడా చేస్తున్నానమ్మా నాకేం అవ్వట్లేదు అని చాలా మంది కూడా నన్ను కామెంట్ చేస్తూ ఉంటారు. కానీ అలా అనుకోకండి. అనుకోకుండా సిద్ధమంగళ సూత్రాన్ని నమ్మి శ్రద్ధగా కానీ చేస్తే మనందరికి కూడా తప్పకుండా మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నమ్మకం ప్రధానం, భక్తి ప్రధానం, విశ్వాసం ప్రధానం. ఇక్కడ సిద్ధపురుషుల యొక్క హస్త స్పర్శ దర్శన భాగ్యం మనకు లభిస్తుంది తప్పకుండా. కాబట్టి నమ్మండి, నమ్మి చదవండి సిద్ధమంగళ సూత్రాన్ని. చెప్పాను, చాలాసార్లు కూడా చెప్పాను, గబగబా కాకుండా శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాత సురేఖ శ్రీరాకీధర శ్రీపాద శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద, పరిపోషిత జయ శ్రీపాద, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన్ బాపనార్యనుత శ్రీచరణ, బాపనార్యనుత శ్రీచరణ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ, భరద్వాజ ఋషి గోత్ర సంభవ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మీ సంఖ్యాబోధిత శ్రీచరణ, సంఖ్యాబోధిత శ్రీచరణ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత, గర్భపుణ్యఫల సంజాత, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద, దత్తదేవ ప్రభు శ్రీపాద, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప, మధుమతి దత్త మంగళ రూప, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ, శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇలా చదివి చూడండి, ఎందుకు అవ్వదు? గబగబగా 100 సార్లు చదివేసాము అది కాదు, ఆ భావన తెచ్చుకుంటూ చక్కగా మనము అలా చదివి స్వామి మన దగ్గర చదివిస్తున్నాడనే భక్తితో, నమ్మకంతో, విశ్వాసంతో చేస్తే కాని పనంటూ ఏదీ లేదు అని చెప్పి నేను ఈ యొక్క యూట్యూబ్లో మీకోసం అందిస్తాను. జై గురుదేవ దత్తమ్మ.